హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to my channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా vizag వెళ్తున్నామని. సో మేము vizag ఎప్పుడు వెళ్ళినా సరే మచిలీపట్నం ట్రైన్కి వెళ్తాము. ఎర్లీ మార్నింగ్ మేము రీచ్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయింది. నార్మల్గా ఎప్పుడు కూడా దువ్వాడ దగ్గర చాలాసేపు ఆపేస్తారంట. మేము కూడా అలానే ఎక్స్పెక్ట్ చేసి ట్రైన్లోనే బ్రష్లు ఇవన్నీ చేసేసాము. కాకపోతే ఆ రోజు ఎక్కడా ఆగలేదు, ఎయిట్ థర్టీకి కరెక్ట్గా రీచ్ అయిపోయాము. సో మా హస్బెండ్ దువ్వేసుకున్నారనమాట.
యాక్చువల్లీ ఏంటంటే
ఇంకా టైం పడుతుందేమో అని చెప్పేసి మా హస్బెండ్ పడుకుండిపోయారు. సో నేను అప్పుడే రీచ్ అయిపోయాము అనేసరికి ఇంకా త్వర త్వరగా లేచేసి చక్కగా బుద్ధిమంతులాగా దువ్వేసుకున్నారు. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చామన్నమాట. ఎన్ని రోజులైందో డైరెక్ట్గా నా కళ్ళతో vizagని చూసి ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. సో ఇక్కడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి జస్ట్ టూ కిలోమీటర్సే. ఇంకా ఆటో వాళ్ళని అడిగితే ఒక్కొక్కరు నూట యాభై రెండు వందలు చెప్తున్నారు. బాబో ఇలా కాదులే అని చెప్పేసి ఓలాలో అయితే ఆటో బుక్ చేసుకున్నాము. సో మాకైతే ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఆటో అయితే వచ్చేసింది. మీరు ఎప్పుడైనా తెలియని ఊరు వెళ్తే నిజం చెప్తాను, ఈ ఓలా ఇవన్నీ బెస్ట్ అనే చెప్తాను. అసలు ఆటో వాళ్ళు మరీ దారుణంగా తీసుకుంటున్నారు. సో ఇంటికి వెళ్ళేసరికి అక్క అయితే పని చేసుకుంటుంది. యాక్చువల్లీ ఏంటంటే అక్క సంక్రాంతి టైంలో పెద్దలకి బట్టలు పెడతారు కదా, సో అవైతే పెట్టుకోలేదనమాట అప్పుడు కుదరక. సో shivaratri రోజు అయితే వాళ్ళ పెద్దలకి బట్టలు కూడా పెట్టుకుంటుంది. సో మేము వెళ్ళే టైంకి ఫుల్ బిజీగా ఉంది. సో puja చేసుకొని ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది అనమాట, వంటకాలు ఇవన్నీ కూడా. ఇంకా మా బావగారు కూడా దుర్గమ్మ మాలేశారనమాట. ఇంకా ఆయన అయితే బయటకు వెళ్ళిపోయారు. సో ఇంకా మేము వెళ్ళేసరికి అక్క food ఎంత ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మూల వరకు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తక్కువ తక్కువ చేసుకుంది. పులిహోరని, బూర్లు, ఇలా పరవన్నము ఇవన్నీ పెడతారు కదా, అలానే కొత్త బట్ట ఇవన్నీ కూడా పెట్టుకొని puja అయితే చేసుకుంది. మేము వచ్చిన గంటకి మా తమ్ముడు మా నాన్న అయితే వచ్చారు. యాక్చువల్లీ అమ్మ కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాము. కాకపోతే అమ్మ ఇప్పుడు చింతపండు టైం కదా, సో వేరే ఊరు సంతకెళ్ళింది, తర్వాత వస్తానని చెప్పేసి అయితే తమ్ముడిని నాన్ని పంపించింది అనమాట. సో
ప్రాణం అల్లాడిపోతుంది.
బయలుదేరిందని చెప్పింది.
అమ్మ రాలేదు, అన్నీ అబద్ధాలు చెప్పింది.
నేను వెళ్ళిపోతాను అలాగే ఇప్పుడే.
రేపు వస్తుందంటే మా అమ్మ లేకపోతే నువ్వు ఉండలేవా? మేమందరం ఉన్నాం కదా.
ఉందా నాకు బోరు.
మా అమ్మ ఉంటే నీకు టైం పాస్ అవుతుంది కదా. టైం పాస్ లూడోలు ఆడతావు, లూడోలు.
పాప మా ఆయన మా అమ్మ వస్తుందేమో మా అమ్మతో లూడోలు ఆడి డబ్బులు గెలుద్దామని చెప్పేసి చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఇంకా మా అమ్మ రాలేదనేసరికి మొహం దించేశారనమాట. నెక్స్ట్ డే వస్తుంది, కాకపోతే ఈ రోజు నుంచే వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. అలా అని కాదులేండి, మా అమ్మ ఎక్కువ మాట్లాడుతుంది అనమాట. సో మా ఆయనకి టైం పాస్ అయిపోతుంది మా అమ్మతో. మరి మిగతా వాళ్ళు తక్కువ మాట్లాడతారు, మా నాన్న అసలు చాలా తక్కువ మాట్లాడతారు. సో అందువల్ల ఆయనకి టైం పాస్ అవ్వదు. మా అక్క వాళ్ళ ఇంట్లో టీవీ కూడా లేదు. యాక్చువల్లీ ఏంటంటే పాప చదువుకుంటుందని చెప్పేసి టీవీ కలెక్షన్ అయితే తీసేశారంట. ఇంక టీవీ కూడా లేదు కదా, చాలా బోర్ కొట్టేస్తుంది. అస్తమాను ఇంకా ఫోన్ ఏం చూస్తారు, సో అందుకని చెప్పేసి అలా మొహం మార్చారు. మా అమ్మ రాకపోయినా మా నాన్న మా తమ్ముడితో ఒక పెద్ద మూటతో vegetables అన్ని పంపించింది. పాప ఇది మొయ్యలేక మొయ్యలేక మా తమ్ముడు తీసుకొచ్చాడు. తీసుకురాగానే ఇంట్లో అలా ఎత్తేసాడనమాట. ఆ బరువుకి ఎన్ని పంపించిందో పాప, అవన్నీ రాత్రి మూట కట్టేసింది కదా, వేడికి వెచ్చగా అయిపోయి కొన్ని కూరగాయలు అప్పుడే కొంచెం కొంచెం పాడైపోతున్నాయి అనమాట. ఇంకా అందుకనే లేట్ చేయకుండా తీసుకొచ్చిన వెంటనే అయితే ఓపెన్ చేసేసి గాలికి అయితే ఆరబెడుతున్నాను. ఎందుకంటే ఎంతో ప్రేమతో పంపించింది, ఇందులో ఒక్కటి పోయినా చాలా బాధగా ఫీల్ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా అన్ని తీసి ఫ్యాన్కి ఒక అరగంట ఆరబెట్టేసి మిగతా అన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాము. shivaratri అంటేనే జాగారం కదా, అందులోని beach దగ్గర అయితే shivaratri రోజు అస్సలు ఖాళీ ఉండదు. సో ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అయితే మేము బీచ్కి స్టార్ట్ అయ్యాము. అలానే అక్క వాళ్ళ వీధిలో ఈ ప్రతి shivaratri కి కూడా చాలా పరసది జరుగుతుంది అనమాట. అదే పరస అంటే జాతర అనమాట. జాతర చాలా బాగా చేస్తారు. అక్క వాళ్ళు ఉండేది పూర్ణ మార్కెట్ ఏరియాలో. ఒకప్పుడు ఈ ఏరియా రోడ్ల పైన కూడా చాలా షాపులు ఉండేవి. ఎవరో తెలీదు, కొత్త కలెక్టర్ వచ్చారంట. సో వాళ్ళంతా కూడా రోడ్డు పైన ఉన్న దుకాణాలన్నీ తీసి వెనక్కి పెట్టించారు. రోడ్డు కూడా చాలా వెడల్పోయింది. ఇంతకుముందు అసలు ఎంత క్లమ్జీగా ఉండేదో. సో మేమైతే అక్కడ ఆటో ఎక్కి బీచ్కి అయితే వచ్చేసరికి సిక్స్ అయింది. అయితే రీసెంట్గా నోవోటల్కి ఆపోజిట్లో ఒక యాక్సిడెంట్ అయింది కదా, అది ఇక్కడే అనమాట. నిజంగా ఆ టైంలో ఎవ్వరు లేకపోవడం చాలా అదృష్టం అనుకోవాలి. సో beach దగ్గర మేము వెళ్ళక ముందే అసలు జనాలు అయితే ఎంత ఎక్కువ మంది ఉన్నారో. అండ్ beach దగ్గర స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా బాగుంది. అయితే చాలా సామాన్లు చూసాము, వెళ్ళేటప్పుడు కొనుక్కుందాం అనేసరికి అసలు తిరిగి తిరిగి అలసిపోయాం అనమాట. ఏం కొనుక్కోలేదు. సర్లే అక్క వాళ్ళ వీధిలో పర్సు జరుగుతుంది కదా అక్కడ కొనుక్కుందాం అనుకొని చెప్పేసి ఇంకేం కొనుక్కోలేదనమాట. ఇంకా మేము అసలు ఎప్పుడు అనుకున్నామో shivaratri కి vizag వెళ్ళాలి అని చెప్పేసి, అలా అనుకొని అనుకొని త్రీ ఇయర్స్ గడిచిపోయింది. అసలు మెయిన్గా shivaratri కే vizag రావాలనుకునేది ఎందుకు అంటే బీచ్లో పెట్టే కోటి లింగాలను చూడడం కోసము. అలానే లే కోటి లింగాలకు ముందు అయితే హోమం అయితే పెట్టారు. హోమంలో నవధాన్యాలు ఇంకా నెయ్యి ఇవన్నీ కూడా వేస్తే చాలా మంచిదని చెప్పేసి అక్కడే అమ్ముతున్నారనమాట. సో ప్రతి ఒక్కరు కొనుక్కొని హోమంలో అయితే వేస్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలానే కోటి లింగాలకు ముందు ఒక శివలింగాన్ని పెట్టి మనతోనే అభిషేకం అయితే చేస్తున్నారు. అక్కడే పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా అమ్మారనమాట. సో అక్కడ తీసుకొని అభిషేకం అయితే చేసాము. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను లైవ్గా అని చెప్పేసి. సో ఆయన ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదంట ఇంతలా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా నైట్ అంతా జాగారం చేస్తాం కదా, ఇంక ఈ చివరి నుంచి ఆ చివరికి తిరుగుతూనే ఉన్నాము. సో మధ్యలో అయితే మాకు ఇది కనిపించింది. శాండ్తో అయితే శివుణ్ణి ఎంత బాగా చెక్కారో. నిజంగా శివుడు ఒక రూపంలో, ఒక నల్లని రూపంలో వచ్చి ఎలా కూర్చుంటే అలా చేశారనమాట. ఇంకా ఆ అమావాస్య టైం కదా, అలలు ఎంత దారుణంగా వస్తున్నాయంటే beach చాలా ముందుకొచ్చింది, మొత్తం చాలా ముందుకు వచ్చేసింది అనమాట beach. ఇంకా మనుషులు చూసి కూడా పై పైకి వచ్చేస్తుంది. సో మా అక్క వాళ్ళ పాప రంగుల రాట్నం ఎక్కుతానన్న ఒక్కటే గోల. సో ఇంకా మా అక్క మా అక్క వాళ్ళ పాప ఎక్కారు. నాకు చాలా భయం, సో నేనైతే ఎక్కలేదు. అది ఏంటో తెలియదు, నార్మల్గా ఎవరినైనా ఊరికే తిప్పితేనే నాకు కళ్ళు తిరిగిపోతాయి. ఇంక ఇలాంటి రంగుల రాట్నాలు ఎక్కి తిరిగితే ఇంక అంతే పరిస్థితి, అక్కడే పడుకుని పోతానేమో. నార్మల్ డేస్లో పది తర్వాత అయితే బీచ్లో ఎవరిని ఉండనివ్వరు. ఇలాంటి festival సీజన్ అప్పుడు మాత్రం నైట్ అంతా ఉండొచ్చు, ఎవ్వరు ఏమీ అనరు.
తిరగండి తిరగండి తిరగండి.
తేనెతో అభిషేకం చేస్తుంటారు. అటువంటి కావడం మనమంతా గర్వించే వ్యక్తి, telugu వారి telugu జాతి యొక్క పండిత.
దేవా
మొత్తం beach అంతా తిరిగి తిరిగి అలసిపోయి ఇంకా ఆకలి వేస్తాయన్నమాట అందరికీ. ఇంకా బీచ్లో దొరికిన food అంతా కూడా మా పొట్టలోనే ఉంది. నార్మల్గా బయట పానీపూరి వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్, సో బీచ్లో అయితే ఫార్టీ రూపీస్. నార్మల్గా పావు బాజీ ఫిఫ్టీ రూపీస్, ఇంకా బీచ్లో వచ్చేసరికి సెవెంటీ రూపీస్. ఎందుకంటే వాళ్ళు కూడా ట్యాక్స్ రూపంలో కడతారు కదా. సో beach అనేసరికి మనకి తీసుకురావడానికి తీసుకువెళ్ళడానికి కూడా చాలా డబ్బులు అవుతాయి కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం కొంచెం తీసుకుంటారనమాట, అది కూడా ఇలాంటి festival సీజన్ అప్పుడే. సో మేము ఇంకా చాలా వరకు స్పెండ్ చేసి నైట్ లెవెన్ థర్టీకి అయితే రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే పాప ఏడుస్తుంది అనమాట, నేను ఉండలేను అని చెప్పేసి. సో అందుకని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంటికి వెళ్ళి అక్కడ వీధిలో అయితే జాగారం చేసాము. ఇంకా next day morning early morning అమ్మ అయితే వచ్చేసింది. రాత్రంతా నిద్ర పట్టలేదంట, మీరు అందరూ అక్కడ ఉన్నారు, నేను ఒక్కదాన్ని ఇంటి దగ్గర ఉన్నానని చెప్పేసి ఎర్లీ మార్నింగే ఫస్ట్ బస్కి అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆటో కట్టించుకొని మేమైతే బీచ్కి beach స్నానాలు చేయడానికి వచ్చాము. నైట్ అంతా నిద్ర లేదు కదా, ఎర్లీ మార్నింగ్ అయితే నిద్ర వచ్చేసింది అనమాట. సో అందుకని లేవలేకపోయాము. మేము beach దగ్గరకు వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. మేము వచ్చే టైంకి అసలు చాలా మంది జనాలు ఉన్నారు. ఒకప్పుడు ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎందుకో తగ్గిపోతున్నారు. జనరేషన్ మారే కొద్దీ ఏంటో మరి జనాలు అసలు రావట్లేదు. ఒకప్పుడైతే అసలు చీమల్లా కనిపించే వాళ్ళు, ఇప్పుడు కొంచెం తక్కువనే చెప్పాలి. సో ఇంకా మేము వెళ్ళి ఇంకా beach స్నానం చేద్దామని చెప్పేసి రెడీ అయ్యాము. మా తమ్ముడేమో ఓ పక్క మా అక్కల పాపని దానికి వద్దన్నా సరే ఓ తీసుకెళ్లి దానికైతే స్నానం చేయించేస్తున్నాడు అనమాట. అది భయపడిపోయి వెళ్ళిపోయింది. సో ఏంటి అంటే స్పెషల్ సుబ్బిరామిరెడ్డి గారు మహాకుంభ నుంచి నీళ్లు తీసుకొచ్చి vizag beach లో అయితే కలిపారంట. సో ఈ ఇయర్ మనలాంటి వాళ్ళు వెళ్ళకపోయినా సరే ఇలా beach లో స్నానం చేయడం అనేది ఒక వరమనే చెప్పుకోవాలి.
సూపర్గా ప్రసాద్ బాగా ఎంజాయ్ చేసావా?
సో beach అంటే తెలిసిన విషయమే కదా, ఒక్కసారి మనం ఎంటర్ అయితే అస్సలు రావాలనిపించదు. అసలు నైన్కి స్టార్ట్ అయిన మేము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు బీచ్లో స్నానాలు చేస్తూనే ఉన్నాము. దాని ఎఫెక్టే అనుకుంటా నాకు ఫుల్ కోల్డ్ అయిపోయింది. ఇంకా ఎదురుగానే శివాలయం ఉందన్నమాట. ఇంకా స్నానాలు చేసిన తర్వాత ఆ తడి బట్టలతోనే శివాలయానికి వెళ్ళి దేవుడిని అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి బయట అయితే ప్రసాదాలు పంచుతున్నారు. ఇంకా ఆడి ఆడి ఉన్నాం కదా, ఆకలి అయితే ఎంత ఎక్కువ ఉందో. ఇంకా కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు అక్కడ ప్రసాదాలు పెట్టడంతో ఒక్కొక్కరు మేము ఒక రెండు మూడు తీసుకొని మా టిఫిన్లు అయితే అక్కడే లాగించేసాము. సో ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది. సో ఈవినింగ్ అయితే అక్క వాళ్ళ వీధిలో జాతర జరుగుతుంది అనమాట, పూర్ణ మార్కెట్ ఏరియా అంతా. సో ఈవినింగ్ అయితే ఫ్యామిలీతో కలిసి జాతరకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఒకప్పుడు జాతరలో జనాలు కూడా చాలా మంది ఉండేవారు, తప్పిపోయే వాళ్ళమి. ఇప్పుడు అక్కడ కూడా పలచబడిపోయారు. సో మేమైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు మొక్కుకున్నాము, shivaratri కి వచ్చినప్పుడు పూర్ణ మార్కెట్లో ఉన్న దుర్గాలమ్మ గుడికి వెళ్ళి అమ్మవారికి చీర పెట్టాలని చెప్పేసి. సో అక్క అయితే అవన్నీ కొనిపెట్టింది. సో అక్క వాళ్ళు బయట ఉండిపోయారు, ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది, మీ ఇద్దరు వెళ్ళొచ్చేయండి అని చెప్పేసి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. సో మీకు కూడా అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. మీకు ఏం జరగాలని ఉన్నా మనసులో అయితే కోరుకోండి. సో బయటకు వచ్చిన తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనం వినాయక చవితి అప్పుడు వినాయకుడిని ఎలా పెడతామో ఇక్కడ కూడా అమ్మవారిని అయితే కొన్ని రోజులు పెట్టుకొని తర్వాత ఇలా ఈ రోజునైతే ఊరంతా తిప్పి తిప్పి తర్వాత అయితే నిమజ్జనాలు అయితే చేస్తారు. సో ఈ ఇయర్ అయితే నేను shivaratri చాలా బాగా ఎంజాయ్ చేశాను. అలానే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. ఈలోగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Bye bye.